హాయ్ అండి, welcome back to our channel Anu little sun. ఏంటబ్బా ఇది అనుకుంటున్నారా? ఇది చాలా లాంగ్ బ్యాక్ వీడియో, డిసెంబర్లో షూట్ చేసిన వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. మా తమ్ముడు లాస్ట్ టైం డిసెంబర్లో మాల వేసుకుని శబరిమలకి అయితే వెళ్ళాడు. వెళ్ళే ముందుగా ఇంట్లో మెట్లు పూజ చేయించుకోవాలా అనుకున్నాడంట. అప్పటికప్పుడు అనుకొని ఇంకా అప్పుడు అన్నీ అప్పటికప్పుడు అరేంజ్ చేసుకున్నారు. పూలు దొరకడం కూడా చాలా కష్టమైంది ఆ టైంలో. ఇంకా ఉన్న వాటితోనే ఆ మండపాన్ని అయితే అట్లా డెకరేషన్ చేసాం మేమే అన్నీ. మా పక్కింటి ఒక అమ్మాయి వచ్చింది హెల్ప్ చేయడానికి. ఇంకా మా అక్క ప్రమిదలో అన్నీ పూజిస్తూ ఉంది. షామియానా అంతా వేసేసి ఇంకా పంతులు అయితే వచ్చారు. ఫస్ట్ వినాయకుడికి పూజ చేయాలి కదా, మనం ఏ పూజ చేసుకున్నా సరే ఫస్ట్ వినాయకుడి పూజ ముఖ్యం కదా.
పళనివాస ఓ శ్రీమణికంఠ,
పళనివాస
నివాస ఓ శ్రీమణికంఠ,
స్వామి
సుస్వాగతం అయ్యప్ప స్వామికి స్వాగతం.
మన అయ్యప్ప స్వామికి స్వాగతం.
కర్పూర ప్రియుడా స్వాగతం, శరణఘోష ప్రియుడా స్వాగతం,
స్వాగతం సుస్వాగతం మన అయ్యప్ప స్వామికి స్వాగతం.
స్వాగతం సుస్వాగతం.
గురు స్వాముల పైన,
చల్లండి మల్లెపూలు,
ఇంటికి వచ్చిన అతిథుల పైన
చల్లండి మల్లెపూలు,
సల్లండి బంతి పూలు అయ్యప్ప పై సల్లండి సన్నజాజులు,
చల్లండి బంతి పూలు అయ్యప్పపై చల్లండి సన్నజాజులు,
అయ్యప్ప పై సల్లండి సన్నజాజులు, స్వామి సల్లండి బంతి పూలు అయ్యప్ప పై సల్లండి సన్నజాజులు,
చల్లండి బంతి పూలు అయ్యప్పపై చల్లండి సన్నజాజులు.
స్వామి
శరణమయ్యప్ప.
మీరు రారయ్యా శబరిగిరికి పోదాము.
స్వామి స్వామి గురువాసములో సదివింప, గురుపుత్రుని దీవింప, మాటలు రాని బాలునకు మాటలు వచ్చెను మహిమలతో. స్వామి
సత్యము జ్యోతి వెలుగుమయ శరణ పునయప్ప, ఆనంద రూపుడా శరణ పునయప్ప,
శరణ పునయప్ప స్వామి పునయప్ప,
అయ్యర పునయప్ప,
స్వామి శరణం శరణ పునయప్ప.
ఏకాంత వాసుడా.